ఓకే, చల్లగా ఉండమ్మా.
మంచిది. చల్లగా.
హిందీ తెలుగు?
తెలుగే.
తెలుగేనా? ఏమో హిందీ ఏమో అని నా నోటి నుంచి మాట రాలా ఫస్ట్. ఏం పేరమ్మా?
కళావతి.
కళావతి. నిజంగా ఫేస్లో కళ ఉందమ్మా, నిజంగా నీకు పేరు తక్క కళగానే ఉన్నావు. ఏం చదువుకున్నావు?
ఇప్పుడు 5 5 5 చాలా రోజుల కింద.
Okay okay. మీ పిల్లలు?
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
నలుగురు ఉన్నారు. నలుగురుండి మిమ్మల్ని ఇక్కడ పంపించారు. ఎవరు సరిగ్గా చూడట్లేదా?
ఏ వదిలింది ఉన్నారు, ఉన్నారు కానీ ఎవరు చూడు.
ఇప్పుడు కోడళ్ళు అంటే చూడరు, కొడుకులు కూడా చూడట్లేదా? ఇక్కడికన్నా వస్తుంటారా?
వస్తారు.
కూతుళ్ళు వస్తారండి, కొడుకులు ఎప్పుడు రాలేదు కానీ కూతుళ్ళు వస్తారు.
కూతుళ్ళు వస్తుంటారు, చూస్తుంటారా? బాధపడుతున్నారా? బాధపడ
ఏడవద్దు కళావతి,
అమ్మా,
ఏడవద్దు.
అందరి జాతకాలు ఒకలాగా ఉండవు కదా.
కూతుళ్ళే మాట్లాడలేకపోతారు.
సరే, కానీ ఎవరి ఇష్టాలు వాళ్ళయ్యే. ఇప్పుడు అక్కడుండి రోజు వాళ్ళతో మాట పడేదానికంట ఇక్కడ ఉండడమే కరెక్ట్ కదా, అవునా? అందరూ నీ తోటి వాళ్ళు ఉన్నారు, అవునా? బాధపడమాకు, బాధపడమాకు. ఇంతమంది ఉన్నారు చూడు నీకు.
ఏడవకండి కళావతి.
లేదమ్మా, బాధపడమాకు అమ్మా, బాధపడ. మేమంతా ఉన్నాం కదా, ఉన్నారా? కొన్ని వీళ్ళంతా మీతో చక్కగా మాట్లాడుతుంటారా? స్నేహంగా మాట్లాడుతుంటారు కదా, మాట్లాడరా?
మాట్లాడు.
మరి ఇంకేంటి, టీవీ ఉందా? మరి టీవీ చూడండి. నన్ను ఎప్పుడైనా చూసారా? నన్ను ఎప్పుడైనా చూసారంటే నవ్వారు. ఎప్పుడైనా చూసారా నన్ను?
ఏమో యాద లేదు.
నేను అప్పుడప్పుడు కనిపిస్తుంటా టీవీల్లో, టీవీ సీరియల్లో నేను కనపడుతుంటా, చూడండి అప్పుడప్పుడు, సరేనా? బాధపడొద్దు, బాధపడితే ఏమీ రాదు, ధైర్యంగా ఉండాలి, సరేనా? నేను మళ్ళీ వస్తుంటా మీ దగ్గరికి, సరేనమ్మా?
సరే.
ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా, బాయ్ అమ్మా, జాగ్రత్త. అయ్యే కూర్చోండి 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 కూర్చోండి. మీరు ఎందుకు లెగుస్తున్నారు? మీరు లేచే అంత పెద్దవాడిని కాను కదా నేను.
సారు వాళ్ళ చిన్నాన్నగారండి, నేనేమో అక్క కూతుర్ని, అన్న కోడల్ని.
మీ పేరు మీ పేరు మీ పేరు చెప్పండి.
ఓ ఏమండి?
మీ పేరు చెప్పండి.
నా పేరు రాజేంద్ర అండి.
రాజేంద్ర.
రాజేంద్ర
నా పేరు గాంధీ.
గాంధీ.
అంటే స్వాతంత్ర సమరయోధుడు నాన్నగారు.
మీ వయసు ఎంత బాబాయ్?
నాది 95 దాటి
96 దాటింది.
సంవత్సరానికి యావరేజ్ని 2 లక్షల రూపాయలు దాన ధర్మాలు చేసుకుంటాను.
ఓ సూపర్ సూపర్ సూపర్. ఆరోగ్యంగా ఉండాలి మీరు.
నాకు పిల్లలు లేరు, భార్య చనిపోయి ఇక్కడికి వచ్చి.
మొగల్తూరు వాళ్ళు, మొగల్తూరు.
నాకు
సరే బాబాయ్, ఉంటాను. ఆరోగ్యంగా ఉండి మళ్ళీ మళ్ళీ వస్తా.
జీవితంలో వితరణే నా పని, ఎదరవాడికి ఇవ్వడమే అంతే.
అది మంచి సేవాభావం. ఓకేనా? నేను ఉంటా మరి.
May God bless you.
Thank you, thank you బాబాయ్.
వంటకి వాచ్మెన్కి వాళ్ళిద్దరు సెలవు పెట్టారు.
రమ్మని చెప్పండి వాళ్ళని కూడా, వాళ్ళని కూడా రమ్మని చెప్పండి. ఒక్కొక్క అమ్మ రామ్మ. మీరేం చేస్తుంటారు?